ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 23 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 40. సూత్రాధ్యక్షుడు. సూత్రాధ్యక్షుడు ఆయా పనులను తెలిసిన వారి సహాయములతో నూలు, వర్మములు, వస్త్రములు, త్రాళ్ళు మొదలైన వాటిలో వ్యాపారమును సాగించవలెను. అతడు ఉన్ని, చెట్ల పట్టులు, నారలు, పత్తి, బూరగదూది, శనము, సోమముల నుండి విధవలు, అంగవికలకులు, స్త్రీలు, కన్యలు, ప్రవ్రాజితలు, దండప్రతీకారిణులు, వేశ్యమాతలు, రాజదాసి జనములోని వృద్ధురాండ్రు, సేవ చేయలేని దేవదాసి జనము వీరి చేత నూలు తీయించవలెను. వారు తీసిన నూలు యొక్క సన్నదనము, ముదగదనము, మధ్య మత్వము అనువారిని బట్టి అది కాల్ప పరిమాణములను బట్టి వేతనములను బట్టి నిర్ణయించవలెను. నూలు పరిమాణములను తెలుసుకొని వారికి తైలమును, ఆమ్లకము నూనెలను ప్రసాదించవలెను. పండుగ రోజులలో బహుమాన గౌరవముల ద్వారా వారి చేత పనిచేయవలెను. వారు తక్కువ నూలును తెచ్చినప్పుడు తగ్గుదలను బట్టి వారి వేతనమును తగ్గించవలెను. సరుకులను తయారు చేయు వాని వాండ్రతో పని యొక్క ప్రమాణ కాల వేతనములను గురించి ఖరారు చేసుకొని వారి చేత పని చేయించుకొనుచు వారితో సన్నిహిత సంబంధము పెట్టుకొనవలెను. క్షౌమము, దూకులము, పట్టునూలు, రంకుజాతి లేళ్ల రోమములు, పత్తి మొదలగు వాటి నుండి వస్త్రము నేయుటకు కర్మాగారములు స్థాపించే సమయంలో గంధమూల్యముల చేతను ఇతరములకు అనుగ్రహముల చేతను వారిని సంతోషపెట్టవలెను. వివిధ వస్త్రములను, ఆస్తరణములను, ప్రావరణములను తయారు చేయించవలెను. ఆయా పనులను చక్కగా చేయగల పనివాండ్రు శిల్పుల ద్వారా కంకటములను తయారు చేయు కర్మాగారంలో స్థాపించవలెను. ఇల్లు విడిచి బయటకు రానట్టి స్త్రీలు, భర్తలను వదిలి వేరగు జీవించు స్త్రీలు, విధవలు, అంగవికలు, కన్యకలు తమ్ము తామే పోషించుకోవాల్సినప్పుడు తను దాసి జనమును వారి ఇండ్లకు పంపి వారికి వృత్తిని కల్పించి పోషించవలెను. లేదా వారే స్వయముగా సూత్రశాలకు వచ్చిన పక్షమున ఉషఃకాలమునందే వారి వద్ద నుండి నూలు తీసుకొని వారి వేతనములు ఇచ్చివేయవలెను. నూలును పరీక్షించేందుకు మాత్రమే అచ్చట దీపము ఉండవలెను. అక్కడికి వచ్చిన స్త్రీ ముఖమును సూచించినందుకు, అన్ని విషయముల గురించి ఆమెతో మాట్లాడినందుకు పూర్వ సహస్ర దండమును చేత వేతనమును ఇచ్చుట యందు ఆలస్యము గావించిన పనిచేయకపోయినను వేతనము ఇచ్చిన యెడల మధ్యము సహస్రదండము. వేతనమును పుచ్చుకొని పనిచేయని స్త్రీకిని ఇచ్చిన ముడిసరుకును అపహరించిన వారికి లేదా దానిని తీసుకున్న వారికి పోయిన బొటన వేలు నడుమ వేలును ఛేదించుటయే శిక్ష. వేతన విషయములలో అపరాధమును అనుసరించి పనివాండ్రను శిక్షించవలెను. త్రాళ్ళను పెనువారితో వర్మములను చేయు పనివాండ్రతోనూ స్వయముగా సంబంధము కల్పించుకొనవలెను. వరత్రములు మొదలగు సామాగ్రిని తయారు చేయించవలెను. యుద్ధములందు బంధములుగా ఉపయోగింపదగినట్టియు బండ్లను లాగు జంతువులకు బండ్లకును కట్టుటకు యోగ్యమైనట్టి త్రాళ్ళను నూళ్ళతోనూ నారములతోనూ వరత్రములను పేములతోనూ వెదుళ్ళతోనూ చేయించవలెను. ఇది అధ్యక్ష ప్రచారం రెండో అధికారంలో సూత్రాధ్యక్షుడు అనే 23వ అధ్యాయం.